ఎంత బాగుంది అసలు. ఎంత తొందర తొందర లైట్లు కొడుతున్నారు అందరూ.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు మళ్ళీ టెర్రస్ మీదకి వచ్చేసాను, ఎందుకంటే మొన్న హార్వెస్ట్ చేశా కదా, సో చాలా కాయగూరలు ఉన్నాయి. ఈరోజు రెసిపీస్ అయితే ఆల్రెడీ రీల్స్లో చూసేశారు. నేనైతే రెసిపీస్ పోస్ట్ చేస్తున్నాను. మునగాకు, పెసరపప్పు, చింత చిగురు ఫ్రై, వంకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కారం, అలానే వామాకు చారు, అన్నీ మన గార్డెన్లోవే. చిన్న మునగాకు ఒక్కటే పక్కింటి వాళ్ళ చెట్టుది కోసుకున్నా, మన గార్డెన్కి పక్కనే ఉంది కాబట్టి. సో ఇప్పుడైతే వంటలోకి వెళ్ళిపోదాము. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసుకొని కిందికి వెళ్ళి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయాలి. 9 లోపు నా వంట అయితే కంప్లీట్ అవ్వాలనేది ఒక టాస్క్. సో పొయ్యి అయితే ఈరోజు మంచిగానే మండుతుంది. ఫస్ట్ నేను పెసరపప్పు నానబెట్టి తెచ్చుకున్నాను. ఒక 1 అవర్ అట్లా నానబెట్టా. సో తొందరగా మగ్గిపోతుంది, అందులో కట్టెల పొయ్యి మీద కదా, ఫాస్ట్గానే అయిపోతుంది. తాలింపులు అయితే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తర్వాత తాలింపు సామాన్లు ఉంటాయి కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, దీంతోపాటు ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు కోయడం మర్చిపోయా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చాను. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వగానే మనం రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకొని కొంచెం బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుంటే అది మగ్గుతుంది. ఈ లోపల అయితే ఆల్రెడీ మునగాకు శుభ్రం చేసి వాటర్ పోసి పెట్టుకున్నాను. ఈ చింత చిగురు కోసుకొని పప్పులో వేసేసుకుంటే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది చూడండి, లేతగా ఉన్నాయి కదా. మునగాకు, చింత చిగురు, పెసరపప్పు, అసలు ఇలాంటి కాంబినేషన్ మనం మామూలుగా వండుకోవాలంటే వండుకోలేం, మన టెర్రస్ గార్డెన్ కాబట్టి. ఇదంతా కూడా లేతగానే ఉంది, పాపం చిట్టి చిట్టిగా ఉన్నాయి. నాకు ఎప్పటి నుంచో ఇష్టం ఇట్లా చింత చిగురు ఇట్లా ఫ్రెష్గా కోసుకొని లేతగా వండుకోవాలని చెప్పి. అంత వచ్చింది. ఇంకా వేరే చెట్టుకు కూడా ఎక్కడ పెడితే అక్కడ భలే పూస్తున్నాయి. చింత చిగురు ఇక్కడ ఉంది. అమ్మ, ఒకసారి కట్ చేసి మళ్ళీ చేసుకుందామంటే మర్చిపోతే అది ముదిరిపోతుంది అనమాట.
పెసరపప్పు మగ్గిపోయింది, అందుకే చింత చిగురు మునగాకు కూడా ఒకేసారి వేసేసాను. ఇది ఒక కొంచెం ఒక 10-15 నిమిషాలు మగ్గే వరకు సాల్ట్ అయితే వేయకూడదు. సాల్ట్ వేస్తే పెసరపప్పు అంతా గట్టిగా అయిపోతుంది. ఇవి కోసుకుందాము, ఇవి చాలవు. ఇంకా కొంచెం ఏమన్నా పెరిగినవి ఉంటే అవి కూడా కోసేసుకుందాం. వంకాయ పచ్చిమిర్చి కారం చూడండి ఎంత అందంగా ఉందో. ఈ పక్కన సీతాఫలం చెట్టు ఉంది, అది కొట్టేసారంటే ఈ కట్టెలు అనేది దాచుకున్నాను నేను. నార్మల్గా నాకు రైతు బజార్ నుంచి కూడా వంకాయలు ఫ్రెష్గా ఉంటే చాలా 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 ఎగ్జైట్ అయిపోతూ ఉంటాను అనమాట. ఫస్ట్ అయితే వంకాయలు కొనేసుకుంటా రైతు బజార్కి వెళ్ళి. అలాంటిది ఇట్లా గార్డెన్లో అలా కోసుకొని ఇలా వండుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఫ్రై పప్పు అనకూడదు దీన్ని, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది. సాల్ట్ వేసేసి ఇంకా దించేసాను. నెక్స్ట్ వంకాయలు ఆల్రెడీ కోసుకున్నా కదా, దీంట్లోకి ఉల్లిపాయలు ఏం అవసరం లేదు, ఓన్లీ తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. తాలింపులో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి అవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది పచ్చిమిర్చి కాంబినేషన్ కాబట్టి ఎండుమిర్చి వేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ఈ ఒక వంట అయిపోయింది కాబట్టి మళ్ళీ కొన్ని కట్టెలు తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఈ పక్కన వాళ్ళు సీతాఫలం చెట్టు కొట్టేసినప్పుడు అవన్నీ సేవ్ చేసి పెట్టుకున్నా. ఇట్లా ఏమైనా పక్కన చెట్లు అవన్నీ కొట్టేసినప్పుడు అవి తెచ్చి దాచిపెట్టుకుంటాను అనమాట. ఈ వంట అంటే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల. ప్యాన్ కొంచెం వేడెక్కితే వంట ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మీరు నమ్మరు, నిజంగానే కరెక్ట్గా 7:30కి వచ్చాను. 8:30, 8:45 లోపల ఈ 3 రెసిపీస్ కూడా చేసేసాను అనమాట. స్టవ్ మీద అయినా మనకి మినిమం అంత టైమే పడుతుంది కదా. చాలా బాగా మండింది పొయ్య. ఈ పప్పు అయితే గిన్నెలోకి తీసేసుకుని దాంట్లోనే చారు పెట్టేస్తాను, వామాకు చారు. తాలింపులోకి కొంచెం కరివేపాకు అక్కడే రెడీగా ఉంటే కోయడం మర్చిపోతాము. ఒక 4 స్పూన్లు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసుకున్న తాలింపు సామాన్లు, కరివేపాకు. తర్వాత మనం కోసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, దీనికి ఎక్కువ లాంగ్ బ్రింజలు అయితే బాగుంటుంది. వైట్ కానీ బ్లాక్ కానీ ఏవైనా పర్వాలేదు, కానీ లాంగ్ అయితే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. తెల్ల వంకాయల కంటే కూడా ఈ పచ్చిమిర్చి కారానికి మాత్రం ఈ పొడవు వంకాయలు బాగుంటాయి. తర్వాత వంకాయలు వేసేసుకుని కొంచెం పసుపు, అలానే కొంచెం సాల్ట్. దీంట్లో కారం అవసరం లేదు, పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి. సో ఈ మూత పెట్టేసుకుంటే జస్ట్ నాకు తెలిసి ఒక 10-15 నిమిషాల్లో మగ్గిపోతుంది. నేనైతే ఆల్రెడీ కింద పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఈ మూడు కూడా మిక్సీలో పేస్ట్ చేసి తెచ్చిపెట్టుకున్నా, ఎందుకంటే ఇక్కడ పైన టెర్రస్ మీద కష్టం అని చెప్పి. ఇక వంకాయలు మగ్గేలోపు వామాకు కోసుకుంటున్నాను. ఒక గుప్పెడు కోసుకున్నాను అనమాట. ఒక పూటకే పెట్టుకున్నాను చారు. ఇది కొంచెం పెద్ద పాటలో వేస్తే ఇంకా హెల్తీగా వస్తుంది. నేను సరిగా పట్టించుకోలేదు దీన్ని. వంకాయలు ఆల్మోస్ట్ నాకు తెలిసి మగ్గిపోయి ఉంటాయి, చూద్దాం. ఈ వామాకు నీట్గా కడిగేసి తెచ్చుకున్నాను. దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలు, అలానే 2 టమాటాలు, కొంచెం చింతపండు, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర. ఇక్కడ చిన్న రోలు ఉంది కదా, దాంట్లో వేసి దంచేసుకుంటున్నాను. ఇది కర్రీ రెడీ అయిపోగానే చారు పెట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ చారు. అలానే మనం కనీసం 15 రోజులు, కనీసం నెలకొకసారైనా తింటే చాలా మంచిది. వామాకు టేస్ట్ బాగుంటుంది, డైజెషన్కి, అట్లానే కొంచెం కాఫ్, కోల్డ్ ఇట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ చారు అయితే ట్రై చేయండి. చాలా రిలీఫ్గా ఉంటుంది అనమాట వేడి వేడి అన్నంలో చారు పోసుకొని తింటే. సో పప్పు అయితే చిన్న గిన్నెలోకి తీసేసుకుంటున్నా. ఈ గిన్నె నీట్గా కడిగేసి దీంట్లోకి మళ్ళీ చారు తాలింపు వేసేసుకొని చారు పెట్టేసుకుంటాను.
2, 3, 6, 7,
నేను వచ్చి కరెక్ట్గా 1 అవర్ అయింది.
10 మినిట్స్ అయింది.
ఆల్మోస్ట్ 2 కర్రీస్ అయిపోయినట్టే, చారు ఒక్కటి పెండింగ్. సో వంకాయ ముక్కలు చూడండి ఎంత బాగా మగ్గిపోయాయో. ఉప్పు అంతా సరిపోయింది. సో కారం ఒక్కటే వేసుకోవాలి.
సరిపోయింది. కారం వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువైంది, అయినా బాగా లేతగా ఉన్నాయి కదా, మగ్గిపోయి ఆయిల్ అంతా తేరిపోతుంది. ఇది కారం వేసుకుంటే చాలు.
తయారు చేస్తే అయిపోయినా ఇప్పుడు నువ్వు?
మళ్ళీ పెట్టాలమ్మా. బాగుంది చారు. చారు చూడవా? చారు చూడవా?
చారు చూడాలి.
మంచిదే ఇది, మోతాదు అయిపోయింది. బాగుంది.
నేను టేస్ట్ చూసి ట్రై చేయాలి, అది నా బాధ. కొడతలేరు అందరూ.
వంకాయలు చూడండి, ఇప్పుడే కోసాను, మళ్ళీ ఎన్ని వంకాయలు ఉన్నాయో అసలు చెట్టు నిండా కూడా. ఇంకా తోటకూర కూడా వస్తుంది గార్డెన్లో, బోల్డ్ అంత తోటకూర ఉంది చూడండి. నెక్స్ట్ హార్వెస్ట్ తోటకూర, ఇంకా గోంగూర. చూడండి తోటకూర ఎంత బాగా వచ్చింది. బీరకాయలు కూడా ఉన్నాయి, హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి బీరకాయలు.
వంకాయ, పచ్చిమిరపకాయ కారం, ఇంకా మునగాకు, చింతపండు చిగురు పప్పు, ఇంకా వామాకు చారు. చూడండి పొగలు వచ్చింది, ఇప్పుడే వంట కంప్లీట్ అయింది. ఈరోజు మన మెను బోర్డు కూడా రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. సో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ కూడా చేయండి. Okay, happy gardening. Thank you.
వామాకు చారు, మునగాకు, చింత చిగురు పప్పు, వంకాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కారం. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.